అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జాస్తి రమాదేవి గారు రచించిన భారమైన బంధాలు. ఈ కథ తెలుగు కళా సమితి న్యూజెర్సీ రాజాలక్ష్మి ఫౌండేషన్ వారి కథల పోటీలో బహుమతి పొందిన కథ అండి. మరైతే ఈ కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఇంటి ముందు ఆటో ఆగ్గానే చిన్నపిల్లల క్రిందికి గెంతి గేటు తీసుకొని తనకు స్వాగతం చెబుతున్న పూలను రెమ్మలను చేతులతో స్పర్శించి పులకించిపోయింది శారద. లోనికి రండత్తయ్యా, కోడలు వీణ పిలవడంతో లోపలికి అడుగుపెట్టింది శారద. ఇల్లంతా కళ్లతో పరికించింది. ప్రతి వస్తువుని తాకి కుశలమడిగింది. అయ్యయ్యో, ఏమిటి వీణ, తాతగారి ఫోటోకి దండ వాడిపోయింది, రోజూ వేయడం లేదా? నువ్వు సరే పనిలో ఉంటావు, ఆయనేం చేస్తున్నట్టు? ఏమండి ఏమండోయ్? శారదా, అప్పుడే మొదలెట్టావా? రేపటి నుంచి అన్నీ నీ ఇష్టంగా చేసుకుందువుగాన్లే, ఇప్పటికి వదిలే. చేతులు జోడించి అంటున్న భర్తతో చెమ్మగిల్లిన కళ్లతో అంది శారద. నా ఫోటోకి వేయమన్నానా చెప్పండి? మీ నాన్నగారి విషయంలో కూడా. అత్తయ్య, కాఫీ తీసుకొని కాసేపు రెస్ట్ తీసుకోండి, వీణ అంది. కోడలి మాట ప్రకారం విశ్రాంతి తీసుకోలేకపోయింది శారద. ప్రతి చిన్న విషయము గుర్తు చేసుకుని గుచ్చిగుచ్చి అడిగింది. వీణా, పనంతా నీ ఒక్కదానిపై పడి ఎంతగా చిక్కిపోయావు పాపం. నేనొచ్చాగా వంట పని నేను చూసుకుంటానులే, కోడలి వైపు ప్రేమగా చూస్తూ అంది శారద. శారదా, టాబ్లెట్ వేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకోబోయ్, లాలనగా అన్నారు బలరామయ్య. ఏం విశ్రాంతి అండి, ఈ 10 నెలలు విశ్రాంతి తీసుకొని కాళ్ళు చేతులు చేవ చచ్చిపోయినట్లున్నాయి. ఇంక నా వల్ల కాదు. ఇదిగో వీణా, మీ మామగారి మాటలు పట్టించుకోకు, సాయంత్రం వంట నేనే చేస్తాను. వంట పని ఏమంత కష్టం అత్తయ్యా, నేను చేసుకుంటాను, గబగబా అంది వీణ. హాయమ్మా. రవి రావడమే తల్లి పాదాలు తాకి ఆమె మెడ చుట్టూ చేతులు వేశాడు. శారద రవి నుదుట ముద్దు పెట్టుకుంది. రవి తన ప్రాణం, తన ఒక్కగానొక్క బిడ్డ. ఎంత ప్రేమగా పెంచుకుంది, కంటి పాపలా కాపాడుకుంది. వాడికి అమ్మంటే ఎంత ప్రేమని. ఈ 10 నెలలు ఎలా ఉన్నాడో వెర్రి నాన్న.
వీణా, నా చేతో వాడికి కాఫీ కలిపిస్తానమ్మా అంటూ వంటగదిలోకెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయబోతున్న అత్తగారిని కంగారుగా ఎదుర్కొంది వీణ. ఫ్రెండ్ బలవంతం చేస్తే బయట తాగొచ్చానమ్మా అన్నాడు రవి. పగలు మెల్లిగా సంధ్య ఒడిలోకి ఒదిగిపోతున్నా చంటిదాని జాడ లేదు. శారద ఊరుకోలేకపోయింది. వీణా, చందు స్కూల్ నుంచి రాలేదు? అది నిన్న మా చెల్లాయి వచ్చింది అత్తయ్య, వాళ్ళాయన క్యాంపుకెళ్లారని పాపం తీసుకెళ్ళింది చెప్పింది వీణ. రవి, నాకు చందుని చూడాలనుందిరా. పొద్దుపోయింది కదా, రేపు తీసుకొస్తారత్తయ్య వీణ అనడంతో శారద మాట్లాడలేదు. ఆ రాత్రి ఎంతకీ నిద్ర పట్టలేదు శారదకి. ఏదో అర్థం కాని వెలితి అశాంతి కలిగిస్తోంది. నిన్నటి రాత్రి ఎన్ని ఊహలు! 10 నెలల తర్వాత తన వాళ్ల సమక్షంలోకి చేరుకుంటున్న ఆనందంతో నిద్ర పట్టలేదు. కానీ ఈ రాత్రి నిద్ర పట్టలేదు. అయితే ఆనందంతో కాదు. ఇదిగో మిమ్మల్నే అత్తయ్య పాప కోసం 100 సార్లు అడిగారు. పెద్దవాళ్ళం మనమైతే జాగ్రత్తగా ఉంటాం. చిన్నపిల్ల దానికేం తెలుసు? దాన్ని గురించి ఆలోచిస్తే నాకు భయంగా ఉంది. ఏదో సాకు చెప్పి కొన్నాళ్ళు చందుని అక్కడే ఉంచుదాం, తర్వాత హాస్టల్లో వేద్దాం. అంతకన్నా గత్యంతరం లేదు. వినిపిస్తోందా? నాకు వినిపిస్తోంది, కానీ అమ్మ వింటే బావుండదు. అలాగే చేద్దాంలే, ఇక మాట్లాడకు రవి అంటున్నాడు. రవి తన ఏకైక సంతానం, తన ప్రాణం, తన కంటి పాప. హృదయాన్ని పదునైన కత్తితో చిన్న చిన్న ముక్కలు చేస్తూ శారదకు అర్థమైపోయింది, వీళ్ళు తననింకా వాళ్ళలో చేర్చుకోరు. తనని డిశ్చార్జ్ చేస్తూ డాక్టర్ పదే పదే చెప్పారు. చూడండి, కుష్టు అనేది పాప ఫలం కాదు, శాపం అంతకన్నా కాదు. ఒక వైరస్ వల్ల మాత్రమే వస్తుంది. ఇది వంశపారంపర్యంగా కానీ ముట్టుకుంటే గానీ వచ్చేది కాదు. మీకు పూర్తిగా తగ్గిపోయింది. మీరు ఫ్రీగా ఇదివరకటి జీవితం గడపవచ్చు. Wish you good luck. మరి వీళ్ళేమిటిలా? భర్త వైపు చూసింది శారద. తన మాట కోసం, తన ఉనికి కోసం తప్పించే భర్త ఇప్పుడు నిర్లిప్తంగా రాని నిద్ర నటిస్తూ, వీళ్ల కోసమా 10 నెలలుగా పరితపించింది? కాగితం పెన్ను తీసుకుంది శారద. నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నందుకు పైకి ప్రకటించలేకపోయినా మీ అందరికీ సంతోషంగానే ఉంటుంది. ప్రతి క్షణం నా వాళ్ళ ఆత్మీయత కోసం తప్పించే నాకు ఒక్క రోజులో ఎంతటి ఆదరణ!
ఎక్కువైన అంగాలను తొలగించుకున్నట్లే తక్కువైన అంగాలను తగిలించుకుంటున్నారు. అలాగే భారమైన బంధాల్ని వదిలించుకుంటూ కృత్రిమ బంధాల్ని కొనుక్కుంటున్నారు. మానవులు ఎంత ప్రగతి సాధించారు? సాధించిన ఈ ప్రగతిలో నేను ఇమడలేక వెళ్ళిపోతున్నాను. ఒకవేళ నేను మరణించినట్టు తెలిస్తే నా లైఫ్ ఇన్సూరెన్స్ బాపతు డబ్బు కుష్ఠరోగ నివారణ కోసం కృషి చేసే సంఘానికి ఇవ్వండి. ఇది నా కోరిక. సెలవు. శారద. ఇంతటితో భారమైన బంధాలు అనే కథ పూర్తయిందండి. ఇప్పుడు మనం జాస్తి రమాదేవి గారు రచించిన వాళ్ళిద్దరూ అనే మరొక చక్కటి కథను కూడా విందామండి. చీకట్లను చీల్చుకుంటూ పరిగెడుతున్నది రైలు. కిటికీలో నుంచి బయటకు చూస్తోందామె. తల నిండా పూదండ దాల్చిన రాణి. అతను సన్నగా హమ్ చేస్తున్నాడు ఆమె కేసి చూస్తూ. బయటంతా వెన్నెల వాన. ఆ రైల్లో నుంచి దూకేసి ఆమె చెయ్యి పట్టుకొని అలా వెన్నెల్లో తడిసి ముద్దయిపోతూ నేలా నింగి కలుస్తున్న చోటికి పరుగులు తీయాలని ఉంది అతనికి. ఆమె జడలో నుంచి జాజుల వాసన ఆమె శరీరపు పరిమళాన్ని కూడా కలుపుకొని తేలి వస్తుంది అతని దగ్గరకు. అతని మనసు కూడా ఉయ్యాలలూగుతోంది శరీరంతో పాటు. ఆమె చూస్తూనే ఉంది బయటికి. పైన దీపాల్లా వెలుగుతున్న నక్షత్రాలు దూరంగా, చాలా దూరంగా నక్షత్రాల్లా మిణుకు మిణుకుమంటూ కనిపిస్తున్న దీపాల వరసలు. ఆ అందాల్ని ఆమె కళ్ళ నిండా నింపుకుంటుంది. కిటికీలో నుంచి చెంపల్ని తాకుతున్న చల్లగాలి అతడి స్పర్శలా గిలిగింతలు పెడుతుంది. ఎర్రని సూర్యుణ్ణి తాకేందుకు ప్రయత్నిస్తున్న మబ్బుల్లా ఆమె నుదుటిపై ఎర్రని బొట్టుని తాకేందుకు అల్లరిగా పరుచుకుంటున్నాయి గాలికి రేగుతున్న ముంగురులు. అతని చూపుల్లా ఉంది బయట వెన్నెల. అతని తాలూకు ఊహలతో ఆమె దేహంలో సన్నని పులకరింత. అతన్ని చూడాలి అనిపించి అలవోకగా కళ్ళెత్తింది. అతను తన వైపే చూస్తున్నాడు, రెప్ప రాల్చడం కూడా ఇష్టం లేనట్టు. పక్కన కూర్చుంటే ముఖం పూర్తిగా కనిపించదు అన్న బెంగతో ఎదురు సీట్లో కూర్చున్నాడు. కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు అన్నాడు నవ్వుతో. ఆమె బిడియంగా తలవాల్చింది. వాలిపోయిన ఆమె కనురెప్పలపై పెదవులాంచాలి అన్న వెర్రి కోరికని అతడు బలవంతాన నిగ్రహించుకున్నాడు. సిగ్గుతో ఎర్రబడిన చెంపల్లో కెంపులు, ఎర్రని పెదవులపై పగడాలు, తలతలలాడే ఆ కళ్ళల్లో నీలాలు, నవ్వినప్పుడు ఒలికిపోయే ముత్యాలు, బంగారు తీగలాంటి శరీరం, దేవుడు తన కోసమే శ్రద్ధగా తయారు చేసిన అద్భుతమైన ఆభరణంలా ఉందామె.
ఇంకాసేపు పడుకోరాదు అన్నాడు తను. కూర్చుని కూర్చుని ఆమె తీగ నడుము ఎక్కడ నొప్పి పుడుతుందో అని దిగులుగా ఉంది అతనికి. ఆమె తల ఊపింది అంగీకారంగా. అతను లేచి ఆమె కోసం పక్కపరిచాడు. మహారాణి కోసం హంసతూలికా తల్పం సిద్ధం చేస్తున్నంత తదేకంగా, శ్రద్ధగా. ఆమెకి గర్వంగా, సంతోషంగా, సిగ్గుగా ఉంది అతను తన మీద చూపిస్తున్న శ్రద్ధకి. మీరు కూడా పడుకోండి అన్నదామె మృదువుగా అతను పరిచిన పక్క మీద కూర్చుంటూ. ఏమిటి ఇక్కడే? ఆశ్చర్యపోయాడు. ఆమె కంగారు పడింది. అంత బావుండదేమో, ఈ ఒక్క రాత్రికి ఓర్చుకో డియర్. అతని కళ్ళలో అల్లరి, పెదవులపై కొంటె నవ్వు. ఆమె పూచిన మందారం అయింది సిగ్గుతో. కళ్ళెత్తి అతని వైపు కోపంగా చూడబోయింది. సాధ్యం కాలేదు. అతను ముద్దిస్తున్నట్టు సంకేతం అందించాడు తన పక్క మీద పడుకుంటూ. ఆమె మనోహరంగా నవ్వుతూ స్వీకరించినట్లు కళ్ళు రెపరెపలాడించింది. ఇద్దరికీ నిద్ర రావడం లేదు. కళ్ళ నిండా తీయ తీయని కలలు, ఒంటి నిండా పరువపు అలలు. నిద్ర ఎలా వస్తుంది? వాళ్ళిద్దరూ నూతన వధూవరులు. 3 రోజుల క్రిందటే వివాహమైంది. కొత్త కోర్కెలు, కొత్త రుచులు, కొత్త అనుభవాలు ఇద్దరినీ నిలవనీయడం లేదు. తిరుపతి దైవ దర్శనానికి వెళుతున్నారు. అదే హనీమూన్ కూడా. అతను రామకృష్ణ, ఆమె సమంత. ఇద్దరి మధ్య ఎడతెగని ఊసులు, కన్నుల బాసలు, కాలమే తెలియడం లేదు. వాళ్ళిద్దరూ యవ్వనపు జ్వాలల్లో రగులుతున్న యువతీ యువకులు. వాళ్ళకిప్పుడు జీవితం అంటే 3 ముద్దులు, 6 కౌగిలింతలును. ఏమండి, కాస్త ఈ కిటికీ అద్దం దించేయండి, పాపకి మరీ చల్లగాలి తగులుతోంది. ఆమె పాపాయి చుట్టూ వెచ్చగా దుప్పటి కప్పుతూ చెప్పింది. అతని ఒడిలోనే నిద్రపోయిన బాబుని జాగ్రత్తగా తీసి పక్క మీద పడుకోబెట్టాడు, నిద్రాభంగం కాకుండా. తర్వాత లేచి కిటికీ అద్దం క్రిందికి దించాడు. పిల్లలు నిద్రపోయారుగా, నువ్వు కూడా కొంచెం తినకూడదు? అతను భార్యతో అన్నాడు ఆప్యాయంగా. మీరు తినలేదుగా, ఇద్దరం తినేద్దాం రండి. మళ్ళీ ఈ పిల్ల రాక్షసి లేచిందంటే ఇంకంతే సంగతులు. ఆమె మురిపంగా నిద్రపోతున్న పాపకేసి చూస్తూ చెప్పింది. నా కూతురునలా అనడానికి నీకు నోరెలా వస్తోందో? అది బంగారు తల్లి, ఇక మీదట దాన్నెప్పుడూ అలా అనకు. అతను చిరుకోపంతో మందలించాడు భార్యని. అతడి చూపంతా పాపపైనే. రబ్బరు బొమ్మలా ఎంత ముద్దుగా ఉందో. అందుకే పాపాయి పేరు వెన్నెలా అని పెట్టుకున్నాడు తను. చూడగా చూడగా తన దిష్టే తగులుతుందేమో చూపు తిప్పుకున్నాడు.
అమ్మా! బాబు నిద్రలోనే కదిలాడు. ఆమె గబాల్న లేచి బాబు పక్కన కూర్చొని మృదువుగా జోకొట్టింది. బాబు ఆమెకి ప్రాణం. ఆమెకి అలసటగా ఉంది. చెంపలపైన లేతదనం కరిగిపోతుంది. ఆమె తీగ నడుము కొంచెం లావెక్కింది. ఆమెలోని అమ్మతనం ఆమెకి పూర్వపు అందాన్నిస్తోంది. అతను కొంచెం పెద్దవాడయ్యాడు. కళ్ళలో తండ్రైన గర్వం, అనువైన అర్ధాంగి, జీవితాన్నంతా సందడితో నింపేస్తూ ఇద్దరు చిట్టి దేవుళ్ళు. ఇంకేం కావాలి? అసలు ఈ పిల్లలు లేకముందు తామిద్దరూ ఎలా గడిపేవారో అతనికిప్పుడు ఆశ్చర్యం. వీళ్ల రాక కోసం 8 ఏళ్లు నిరీక్షించాల్సి వచ్చింది తామిద్దరూ. ఎన్ని వైద్యాలు, ఎన్నెన్ని మొక్కుబళ్ళు, ఎంత మానసిక వేదన, ఎలాగైతేనే చివరికి ఏ దేవుడో తమని కరుణించాడు. ఇంత వెలుగుని, సంతోషాన్ని నింపాడు జీవితాల్లో. ఈ బిడ్డలిద్దరినీ అరచేతిలో పువ్వుల్లా పెంచాలి. వీళ్ళకి ఏ లోటు రానివ్వకూడదు జీవితంలో. ఎంత కష్టమైనా సరే వాళ్ళ కంట నీరు రానివ్వకూడదు. అతను ఆలోచిస్తున్నాడు. హఠాత్తుగా కూర్చున్న చోట చల్లగా తడిగా అనిపించింది. అతని లోకంలోకొచ్చాడు. మీ వెన్నెల పాపం వర్షం కురిపించినట్లుంది. ఆమె నవ్వుతూ పాప పక్క బట్టలు మార్చడానికి లేచింది. అతను కూడా నవ్వాడు. భార్యకి సాయం చేశాడు పక్క మార్చడంలో. పాపాయిని పడుకోబెట్టి ఆమె వాళ్ళిద్దరికీ టిఫిన్ సర్దింది ప్లేట్లలో. తిన్నాక ఆమె పాప పక్కన చోటు చేసుకుంది నెమ్మదిగా. అతను బాబు పక్కన ఒరిగాడు జాగ్రత్తగా. వాళ్ళిద్దరూ, అతను రామకృష్ణ, ఆమె సమంత, వాళ్ళిప్పుడు తిరుపతి వెళుతున్నారు. బాబుకి జుట్టు తీయించడానికి, పాపాయికి చెవులు కుట్టించడానికి. ఇద్దరికీ నిద్ర రావడం లేదు. పిల్లల కోసం ఏమేం చేయాలి, వాళ్ళనేం చదివించాలి, ఇలా ఎన్నో ఎన్నెన్నో కబుర్లు. కాలమే తెలియడం లేదు. ఇద్దరి ఆలోచనలు, ఆశలు అన్నీ పిల్లలే. వాళ్ళిద్దరూ ఇప్పుడు తల్లి తండ్రి. వాళ్ళకిప్పుడు జీవితం అంటే 3 బోసి నవ్వులు, 6 తప్పటడుగులును. ఏమండి, ఈ మఫ్లర్ చెవుల చుట్టూ కప్పుకోండి. చలిగాలి తగిలితే మీకు ఊపిరి పీల్చుకోవడం కష్టమవుతుంది మళ్ళీ. ఆమె వైరు బుట్టలో పైనే పెట్టిన మఫ్లర్ తీసి ఆయనకు అందించింది. వచ్చే స్టేషన్లో రైలు ఓ అరగంట ఆగుతుంది. అక్కడ తినడానికి ఏమైనా తీసుకుందాం. లేకుంటే ఆ తర్వాత తినేందుకేమీ దొరక్క ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆయన మఫ్లర్ తలకు చుట్టుకుంటూ చెప్పారు. కనీసం దారిలో తినడానికి ఇంత టిఫిన్ అయినా చేసిచ్చింది కాదు కోడలు. ఆ అమ్మాయికి మనల్ని చూస్తేనే చిరాకు, ఎందుకో మరి. ఆమెకి కళ్ళలో నీళ్లు ఉబికొచ్చాయి తలుచుకుంటూ ఉంటే. ఊరుకోవోయే, అవన్నీ తలుచుకుంటూ కూర్చుంటే బ్రతకలేం. ఈ కాలంలో తల్లిదండ్రులు అరటి చెట్ల వంటి వాళ్ళు. గెల కోసుకోగానే చెట్టుని నరికేసినట్లు అవసరం తీరిపోగానే తల్లిదండ్రులు పిల్లలకి పనికిరాని వాళ్ళైపోతారు. కాలం అలా ఉంది. నలుగురితో పాటే మనమును. ఆయన గొంతులో ఓదార్పు ఉన్నా గుండెలోని విషాదం ఆమెకి తెలియకపోతే కదా.
కొడుకు కోడలే కాదు, ఆడపిల్లలకి అన్నిట్లో సమాన హక్కులు అంటూ ఉపన్యాసాలిచ్చిన కూతురు అల్లుడు బరువు బాధ్యతలు భుజాన వేసుకోవడం అనేటప్పటికీ తల్లిదండ్రులు కొడుకు దగ్గరుండడం మర్యాద అన్న పాత ధర్మం వైపు పరిగెత్తారు. కాలం ఆమె చెంపలపై ముడతలుగా, అనుభవాలు ఆమె కళ్ళ కింద చారలుగా మిగిలిపోయాయి. ఆమె ఇప్పుడు వాడిపోయిన తమలపాకులా ఉంది. ఆమె కళ్ళలో తళతళ లేదు, తడితడి తప్ప. గుండెల మీద వేసుకొని అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలిద్దరూ ఈరోజు ఆ గుండెల మీదే తన్నేసి ఇంక మాకు మీరొద్దు అన్నట్లు ప్రవర్తించడం ఆమె తట్టుకోలేకపోతుంది. ఆమె స్త్రీ కాబట్టి నిస్సంకోచంగా మనసు తీరా దుఃఖించగలుగుతుంది. ఆమె అమ్మ కాబట్టి ఇప్పటికీ బిడ్డల్ని నిందించలేకపోతుంది. ఆయనలో పూర్తి వృద్ధాప్యపు ఛాయలు, జీవితం తాలూకు అలసట, ముఖంలో గాంభీర్యం కనిపిస్తూ ఉన్నా గుండెల్లో అలజడి చెవులున్న ఆమె మనసుకి వినిపిస్తూనే ఉంది. ఈ పరిస్థితి ఆయన కూడా ముందు ఊహించుకున్నదేమీ కాదు. అందువల్ల ఆయనకి మింగుడు పడ్డం లేదు. ఈ సమస్యని అధిగమించే ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళిద్దరూ. సమస్య కేవలం ఆర్థికమైంది కాకపోవచ్చు, అంతకన్నా ముఖ్యంగా ఆత్మీయత, ఆదరణాధీను. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఆమెకి చెప్పి ఆమెని ఒప్పించడం కొంచెం కష్టమే అయింది ఆయనకి. అయినా చివరికి ఆయన చెప్పిన మార్గమే ఉత్తమమైనదిగా అంగీకరించక తప్పలేదామెకి. వాళ్ళిద్దరూ, అవును వాళ్ళిద్దరే, ఆయన రామకృష్ణ, ఆమె సమంత. వాళ్ళిప్పుడు వెళుతోంది కూడా తిరుపతికే. స్నేహితుడి ద్వారా దొరికింది ఆ అవకాశం. అక్కడున్న అనాథ శరణాలయంలో ఉచితంగా సేవలు అందించేందుకు, తమ శేష జీవితం తమలాంటి అనాథల మధ్య ఆత్మీయతని పంచుకుంటూ గడిపేందుకు వెళుతున్నారు. ఇద్దరూ తమ బాధల్ని మరిచి శరణాలయం కబుర్లలో పడ్డారు. లోకంలో దీనులకి, గాథలకి, బాధలకి ఏం తక్కువ? వాళ్ళకి కాలమే తెలియడం లేదు. ప్రొద్దు వాలుతున్న ఈ వయసులో ఒకరి నిజమైన తోడు నీడగా ఆత్మీయత, అనురాగం, స్నేహం ఒకరికొకరు అందించుకుంటూ వాళ్ళిద్దరూ ఇప్పుడు అసలైన భార్యాభర్తలు. వాళ్ళకిప్పుడు జీవితం అంటే 3 అనుభవాలు, 6 పాఠాలును. ఇంతటితో వాళ్ళిద్దరూ అనే కథ పూర్తయిందండి. మరి ఈ కథలు మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథలను మనకు అందించిన జాస్తి రమాదేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.